నాకు.
బంధువు భోజనాలు కొడుకాకు.
పుంటి కూర మీద కొడుక రామ రామ.
పుట్టి కూర మీద కొడుకా రామారావు.
పుడులల్ల విసిరారా కొడుక లేను.
కూరల్లో ఇచ్చినారా కొడుకాలేరు.
తని యాది రెడ్డి బిడ్డ రామ రామ.
తండ్రి అది ఎట్టి బిడ్డ రామారావు.
పక్కతు బండి ఏడు బిడ్డ రామ రామ.
బక్కల పన్ను ఎట్టు బిడ్డ రామారావు.
కట్టెలమ్మ కచ్చినాడు రామ రామ.
ఆడగడ్డలమ్మ కచ్చినారా రామారావు.
ఏ కానా తవ్వారా రామ రామ.
ఏ కాల దోమరా రామారావు.
అది కొట్ట వయ్యి బిడ్డ రామ రామ.
ఆరుగంట వయ్య బిడ్డ రామారావు.
ఒకటింటి కొయ్యి బిడ్డ రామ రామ.
కోడంటి పోయి బిడ్డ రామారావు.
చిట్టేడు తవుడు తెచ్చి రామ రామ.
సిద్ధేడు తౌడు తెచ్చి రామారావు.
తడుకుడు మూల మీద రామ రామ కొడుకు
తౌడి కూరల మీద రామారావు.
తౌసల్ల తీసినారా మల్లయ్యారా.
కౌసల ఇచ్చినారా మల్లయ్యారు.
బామనంటే బసల్లు రామ రామ.
బావలింటి బాసల్లో రామారావు.
బసల్లు తోమినారా కొడుక నేను.
బాసల్లో రామినారా కొడుకాలేరు.
ఒకటింటి తప్పు కళ్ళు హరే రే రే రే.
కోడింటి దెబ్బకల్లు రామారావు.
తప్పు కళ్ళు దంచినారా కొడుక నేను.
దెబ్బకల్లు రచినారా కొడుకాలేరు.
తప్పు కళ్ళు దంచినారా రామ రామ.
దెబ్బకల్లు రచినారా కొడుకాలేరు.
కష్టం వచ్చి దారి కొడుక రామ రామ.
కష్టం వచ్చిందని కొడుకా రామారావు.
ఒక పూట తల్లి గారి ఇంటికి రా.
ఒక్క పూట తల్లి గారి ఇంటికి రాయి.
నేనన్న మాట కొడుక రామ రామ.
నేనన్న ఒక కొడుకా రామారావు.
అన్నల పిల్లల కూర రామ రామ.
అన్నల పిల్లల కూర రామారావు.
ఆశిరంబు వచ్చినది రామ రామ.
ఆశ్రమము వచ్చినది రామారావు.
నువ్వు ఇడిచిన బట్టలన్నీ రామ రామ.
విరిచిన బట్టలన్నీ రామారావు.
కడుపు వెంట పెట్టినారు రామ రామ.
కరుణ పెట్టినారు రామారావు.
నువ్వు కడువంటి కష్టమును రామ రామ.
అయ్యో అటువంటి కష్టములు రామారావు.
కొడుక నేను ఎల్లదెత్తి రామ రామ.
కొడకలేని ఎల్లరిత్తి రామారావు.
ఎత్తుక తిన్న చిప్ప బిడ్డ రామ రామ.
ఎక్కడున్న చిన్న బిడ్డ రామారావు.
ఎరుగుల ఉన్నది రామ రామ.
ఎరువుల ఉన్నది రామారావు.
నువ్వు ఏమంటా చెప్పాలా రామ రామ.
ఏమంటా చెప్పాలే రామారావు.
పన్నెండు ఎల్లు కొడుక రామ రామ.
పన్నెండు ఏళ్ళ కొడుకా రామారావు.
నాకు సీత కష్టం వచ్చినది కొడుక నాకు.
చీర కష్టం వచ్చినది కొడుకా నాకు.
నాకు శ్రీదేవి వనవాసం రామ రామ.
శ్రీదేవి వనవాసం రామారావు.
కొడుక నాకు వచ్చినది రామ రామ.
కొడుకా నాకు వచ్చినది రామారావు.
సుత్తులన్నీ నవ్వుకుంటే రామ రామ.
సుత్తులను నమ్ముకుంటే రామారావు.
సత్య తిన్నట్టు కొడుక రామ రామ.
సతీని నట్టు కొడుకా రామారావు.
కొడుక నాకు అవుతుంది రామ రామ.
కొడుకా నాకు అవుతుంది రామారావు.
అది కాక ఓ కొడుక రామ రామ.
అది కాక ఓ కొడుకా రామారావు.
కరణ పల్ల కళ్ళమూల రామ రామ.
కళ్ళ బొల్ల కళ్ళ బొల్ల రామారావు.
కోడి పిల్లలు బిడ్డ రామ రామ.
కోడి పిల్లల బిడ్డ రామారావు.
కట్టి తీరు ఏరుకొని రామ
కదితేలు ఏరుకొని రామ రామ.
కదితేలు ఏరుకొని రామ రామాయ్.
నేను పూట గడుపుకున్నా కొడుకా నేను,
నేను మూట గడుపుకున్నా కొడుకా నేను.
నేను మూట గడుపుకున్నా కొడుకాలేను,
నేను పూట గడుపుకున్నా రామ రామ.
నేను మూట గడుపుకున్నా రామ రామాయ్.
పన్నెండు ఏళ్ళు కొడుకా రామ రామ,
పన్నెండు ఏళ్ళు కొడుకా రామ రామాయ్.
రాత్రి పగలాయ రామ రామ,
రాత్రి బావరాయ రామ రామాయ్.
పగలంటే రాత్రిలోనే కొడుకా నాకు.
పగలంటే రాత్రి రాయ కొడుకా నాకు.
నేను ఉట్టి గాని ఉచ్చినైనా కొడుకా నేను,
ఉట్టివాడు ఉట్టునైనా కొడుకాలేను,
చెట్టు గాని పచ్చినైనా కొడుకా నేను.
చెట్టు ఆడు పచ్చినైనా కొడుకాలేను.
పచ్చినైనా కొడుకా నేను.
నాకు చీన కష్టము నా కొడుకా నీకు,
నాకు వచ్చిన కష్టము నా కొడుకా నీకు.
అయ్యో నాకు వచ్చిన కష్టము రా కొడుకా నీకు.
తప్పక వారికి రావద్దురా కొడుకు.
ఏ
అయ్యో పన్నెండు ఎన్ననాడు రామ రామ,
పన్నెండు ఎల్లనాడు రామ రామ.
కన్ను పల్ల కళ్ళ మూల రామ రామ,
కర్రబోల కళ్ళబోల రామ రామ.
నిన్ను పాలమిచ్చినాడు కొడుకా నాకు.
నిన్ను పాలమిచ్చినాడు కొడుకాలేను.
నిన్ను బాధించినాడు కొడుకా నేను.
అరవై ఏళ్ళ పెద్ద మనిషికి రామ రామ,
అరవై ఏళ్ళ పెద్ద మనిషికి రామ రామ.
అరవై ఏళ్ళ పెద్ద మనిషికి రామ రామాయ్.
అయ్యో కావాల వాని కొడుకా రామ రామ,
కావాలా అని కొడుకా రామ రామాయ్.
అయ్యో నిన్ను పాలమిచ్చినాడు రామ రామ,
నిన్ను పాలమిచ్చినాడా కొడుకాలేను.
నువ్వు తీర వద్దుగా రామ రామ,
నువ్వు దూర పొన్ను వల్ల రామ రామాయ్.
అయ్యా నువ్వు తీర వద్దుగా రామ రామ,
నువ్వు పొద్దు రామ రామాయ్.
నువ్వు
నాకు దొడ్డు బట్ట కలిగింది కొడుకా నాకు.
దొడ్డు బట్ట కలిగింది కొడుకా నాకు.
డొల్లడు వంబారి బిడ్డ రామ రామ,
డొల్లలో బాల బిడ్డ రామ రామాయ్.
కొడుక నాకు దొరికినాది రామ రామ,
కొడుకు నాకు దొరికినాది రామ రామాయ్.
కొడుక నాకు దొరికినాది రామ రామ,
కొడుకు నాకు దొరికినాది రామ రామాయ్.
పోయిన చారు బిడ్డ రామ రామ,
పయ్యారో చాలు బిడ్డ రామ రామాయ్.
నాది నాకు మర్రి నాది రామ రామ,
నాకు నాకు మరి నాది రామ రామాయ్.
నాది నాకు మర్రి నాది రామ రామ,
నాకు నాకు వంది నాది రామ రామాయ్.
రారారి ఓ కొడుక రామ రామ,
రారే ఓ కొడుకా రామ రామాయ్.
కొడుకుతోని పనిలో లోక బిడ్డలకు దొరకమైంది నీలమ్మ. మంగళవాళ్ళ లోనుకొచ్చి సబరపల్లి చేపించింది, జాడారి ఒప్పుల్లా చలక మారిపించింది. మడుగులు కొన్ని మచ్చమాలు కొన్ని సారమలకులు కొన్ని తగినాలు కొన్ని తూసమరి బియ్యం దేవదారి పచ్చికూరతోని వరి నా శతవన్నాలు బిడ్డ రామ రామ,
నాకు నాలుగు బిడ్డ రామ రామాయ్.
తినాక మల్లయ్య రామ రామ,
తినాక మల్లయ్య రామ రామాయ్.
ఎన్ని రోజులు ఆయ కొడుక రామ రామ,
ఎన్ని రోజులు ఆయ కొడుకా రామ రామాయ్.
కన్న తల్లినున్న కొడుక రామ రామ,
నేను కన్న తల్లులున్న కొడుకా మల్లయ్య రామాయ్.
నేను తొమ్మిది నెలలు పోసి కొడుక నేను,
తొమ్మిది నెలలు వాసి కొడుకా నేను.
నేను పన్నెండు నెలలు బిడ్డ రామ రామ,
పన్నెండు నెలలు బిడ్డ రామ రామాయ్.
నేను పాలిచ్చి చదివినా కొడుక
పాలిచ్చి తాగినారా కొడుకా నేను.
వీడికి ఇరవై ఎల్ల కొడుకులు రామారాము.
ఎనిమిది ఇరవై ఏళ్ళ కొడుకులు రామ రామాయ్.
కొడుకుని వేసినారా మల్లయ్యారు.
కొడుకులు చేసినారా మల్లయ్యారాయ్.
భూపతి గురువుల పట్టి పోతువా కొడుకు. చిలకాల కాశీరు రామారాము.
కాలకాల కాశీరు రామ రామాయ్.
చిలకాల కాశీరు రామారాము.
చిరకాల కాశీరు రామ రామాయ్.
చిన్నవయ్యి ఉన్నది కొడుకా నీకు.
చిన్నవయ్యి ఉన్నాయి కొడుకా నీకు.
ఏలుకో రాజ్యాలు ఎక్కడ గుర్రాలు మళ్ళీ. అయ్యో రారే ఓ కొడుకా రామారాము.
రారే ఓ కొడుకా రామ రామాయ్.
కాశీదాకా కళ్యాణము రామారాము.
కాశీయాక కళ్యాణం రామ రామాయ్.
ఢిల్లీ దాకా దేశము రా కొడుకా మాకు.
ఢిల్లీ దాకా దేశము నా కొడుకా నాకు.
కాశీదాకా కళ్యాణం ఢిల్లీ దాకా దేశము కొడుకు. నువ్వు ఏలుకోర రాజ్యము రా రామ రామ.
ఎరుకో రాజము రామ రామాయ్.
ఎక్కడా గుర్రాలు బిడ్డ రామ రామ.
ఎక్కడ గుర్రాలు బిడ్డ రామాయ్.
నీ సంగీత పరులంతా నీ తమదుత్తురు బిడ్డ. వారి కన్న తల్లి నీలవ్వ రామ రామ.
కన్న తల్లి రామ రామాయ్.
వారి కడుపులల్లడి వట్ట తల్లికి.
కడుపులల్ల ఇయ్యబట్టే తల్లికి.
రారారు కన్న కొడుక రామ రామ.
రారారు కన్న కొడుక రామ రామాయ్.
ఏలిన రాజ్యము బిడ్డ రామ రామ.
ఏలిన రాజమ్మ బిడ్డ రామ రామాయ్.
ఈ కదిరి చిన్నవాయ రామని. అయ్యో రారారు కన్న కొడుక రామ రామ.
రారారు కన్న కొడుక రామ రామాయ్.
బల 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 కన్న తల్లి వలపోతా ఉన్నదమ్మో. అరవై ఏళ్ళ కొడుకైనా తల్లి కట్ట బాలుడు అంటారు ఓయవ్వా. అరవై ఏళ్ళ బిడ్డైనా తల్లి కట్ట బాలంటారు. అరే అయ్యో రారోరి కన్న కొడుక రామ రామ.
రారోరి కన్న కొడుక రామ రామాయ్.
ఏలుకోరా రాజంబు రామ రామ.
ఏలుకోరా రాజమ్మ రామ రామాయ్.
ఎక్కరా గుర్రాలు బిడ్డ రామ రామ.
ఎక్కడ గుర్రాలు బిడ్డ రామ రామాయ్.
పటేలు మల్లయ్య ప్రధాన సంగన్న అన్నారు వీటు. వారిని వెనక సీను కొడుక రామ రామ.
నువ్వెనక చీర కొడుక రామ రామాయ్.
చిన్నవాయే మల్లయ్య రామ రామ.
చిన్నవాయే మల్లయ్య రామ రామాయ్.
ఆ ఇన్నెల్ల కోన బిడ్డ రామ రామ.
పన్నెల్ల కోడి బిడ్డ రామ రామాయ్.
పొద్దాడ కూర్చున్నది కొడుక మళ్ళీ.
పొద్దాడ ఊకినాది కొడుక మళ్ళీ.
సద్దాడ నిన్న ఊరా రామ రామ.
సత్యాడి నవ్వురా రామ రామాయ్.
సద్దాడ నిన్న ఊరా రామ రామ.
సత్యాడి నవ్వురా రామ రామాయ్.
ఆకలైన తాడ బిడ్డ రామ రామ.
ఆకలైన తార బిడ్డ రామ రామాయ్.
అన్నమాట దొరికి.
రామ రామ
అన్నమాల దొరికినది రామ రామ.
కొడుక తూపైన తాడ బిడ్డ రామ రామ
లోపైన కాడ బిడ్డ రామ రామ.
నీకు నీళ్ళాడ దొరికినాయి రామ రామ
నీళ్ళు ఆడ దొరికినది రామ రామ.
కడగల మోకంపు కొడుక రామ రామ
నీ కళల మొగము కొడుక రామ రామ.
కడిగిన సింగారము నా కొడుక మళ్ళీ
కడియ సింగారమురా కొడుక మళ్ళీ.
మరి కడగకున్న సింగారము రామ రామ
కడకున్న సింగారము రామ రామ.
మరి పనికిరాని ముచ్చాలు రామ రామ
పలికిరాని వచ్చాలు రామ రామ.
పన్నెండు ఎందుకు రామ రామ
పన్నెండు ఎందుకు రామ రామ.
పనికొచ్చ ముచ్చము రామ రామ
పనికొచ్చే ముచ్చమురా రామ రామ.
ఒక్కటుంటే నాలుగు కొడుక రామ రామ
ఒక్కరుండే సాలు కొడుక రామ రామ.
ఏలు కోరారే చాలు రామ రామ
ఏడు కోర రాజాలు రామ రామ.
ఎక్కర కుర్రాని బిడ్డ రామ రామ
ఎక్కడ రామ బిడ్డ రామ రామ.
కాశీదాకా కళ్యాణం ఢిల్లీదాకా దేశము బిడ్డు మనకు లచ్చయ్య కురాల బిడ్డ రామ రామ
లక్షల ఎకరాల బిడ్డ రామ రామ.
మనకు భూమి జాగ ఉన్నది రా రామ రామ
భూమి జాల ఉన్నాయి రామ రామ.
కాపా కాపా కల్పరుచ్చమా కాపు లేని వల్ల కొడుక కాకి బతకదంటారు బిడ్డు. కాపు పంట వండితో అరదేసి బత్తడు పరదేసి బత్తడు కాకులు బత్తాయి గద్దలు బత్తాయి అరదేసి కొడుక ఓములు బత్తరు సంఘాలు బత్తరు నింగాలు బత్తరు సాధులు బత్తరు సన్నాసులు బత్తరు నువ్వు యువతమ్ము వేసుకొని రామ రామ
వేషము వేసుకొని రామ రామ.
బత్తాము కొడుక రామ రామ.
రావణ బద్దాము కొడుక రామ రామ.
అయ్యయ్యో కన్న తల్లి ఏనాడు మారి నిలవాది అవి తల్లి ఏనాడు కొడుకు తీసుకొని అయ్యో ఏనాడుగా కొల్లపరి పట్టము లోపల ఏనాడుగా కొడుక మల్లయ్యా. ఆ తల్లి ఏనాడు ఎతవన్నీ పోసింది తల్లి. కొడుకు ఉంటే వద్దుగా సీతమ్మ వనాసం శ్రీదేవి కష్టం వచ్చింది. కొడుకు పుట్టినాక వారి కష్టాలు కడదేని అమ్మ. కొడుకాను రాజ్యం విడిచిపెట్టి ఇన్ని రోజుల కోలు ఎక్కడ వైభవం చెప్పి అరగంట సేపు కన్న తల్లి ఏదో ఎల్ల పోసుకున్నదమ్మా. మరి ఎక్కవనగా వారి మంగళవారి దొరకచ్చి సౌరం పని చేపించింది తల్లి. సకలవారి దొరకచ్చి బట్టలు ఎత్తుకు మళ్ళీ మగ్గలు వారే ధరచు దాది కట్టి నేను మా గరంగని కుసు బాగా చుట్టి నా చేత వన్నారు నేను లేకరా కొడుక. ఎన్ని రోజులా కొడుక మల్లయ్యా ఏమి కవలవన్నమంతా చెప్పి కోట కొండలు కొబ్బరి పళ్ళు నూట కొండలు నువ్వు పళ్ళు అరవై ఆరు ఊరాలు వెళ్ళవల పచ్చడి డెబ్బై ఆరు దేవుడు ఆరు పరుగు అప్పుడప్పుడు చేసి సప్పానప్పాను కొన్ని సకరాలు కొన్ని దేవదారి పొద్దు కూరలు అండేనా కొడుకు అన్నమూలు పెట్టానా కొడుకా ఎలుకోరా రాజమ్ము కూర గుర్రారా నీ రాజ్యము నీకున్నది కొడుకు ఆయన రోజుల కూరమైన దానికి పోయిన కనుక ఇప్పుడు ఏనా రాజ్యం ఏరుకో దేశం ఏరుకోమంటే అప్పుడు మళ్ళీ ఏమంట ఉన్నాడు, ఓ తల్లి నీలమాదేవి మళ్ళీ లేక వారి నా యొక్క భార్యకి ఏనా నేను చచ్చిపోయినా చెప్పి రెండు గంట పెట్టి పుట్టకుండా పంపించినావు. నేను రూపాయి పావలిస్తున్నా అరకపోరు అంగడి పోయి గాజులు గారు పెట్టిపిస్తే ఇలా ఉడికిలేని కూరములా నా ఉడికన్నా ఉట్టాలే అని చెప్పే వరకల్లా కను తల్లి ఏనాడు కలకపోరు అంగడి పోయి గాజులు గారు పెట్టిపించింది. నా భార్య తోలుకొని నేను వెళ్ళిపోతాను చెప్పి అన్నగాల తాడికి పోతుండు మల్లయ్య. అయ్యయ్యా అన్నలారా ఎలా వారి ఎక్కుని గుర్రాలు ఎన్ని రాజ్యాలు నేను అయిన వద్దుగా మీరు రాజ్యమేరు దేశమేరు అన్నయ్యా. నేను పన్నెండేళ్ళు ఏనావడంగా రాజా కసిరి అయినా పన్నెండేళ్ళ నాడికి నేను ఏనావడంగా వారి కసిరి దిగిపోయినా. ఇప్పటికైనా అప్పటికైనా కానీ పన్నెండేళ్ళ నాటికి ఎడములంత పర్వలు దిగిపోవాలి. రాజకీయమైన మాట అయినా పెత్తానమైన పైసైనా పదార్థమైన ధనమైన మదమైన పన్నెండేళ్ళ నాటికి ఏడములంతా పర్వలు దిగాలి. ఆనాడు దీవెన పెట్టిండు మల్లయ్యా మల్లయ్యా. నేను పన్నెండేళ్ళు కసిరి వెళ్ళినా పన్నెండేళ్ళ నాటికి వల్ల వన్నె లక్కమ్మతోని నాకు లేని బాధ వచ్చింది. పన్నెండేళ్ళ తర్వాత కసిరి దిగిపోయినా నేను వెళ్ళే కసిరు అన్నగారు ఏలిర్రు. అన్నలారా నేనేళ్ళ కసిరి మీరేలిర్రు, ఎంగిలి కసిరి అయిపోయింది నాకు. మీరు ఎరుకోని కసిరు ఏరు రాజ్యాలు మరి ఎక్కురి గుర్రాలు. అన్నయ్య ఇంటికాడ ఉండి మీరు వ్యవసాయం చేసుకొని బతుకుర్రి, వ్యవసాయం చేసుకొని బతుకుర్రి అన్నయ్యా. నేను గొర్రె మందని కొట్టుకొని కురువల పంట నేను పోతా, కురువల పంట నేను పోతే నన్ను కురువాడ కురువాడు అంటారు వారి. మరి లేక వనగ వారి ఎట్లాంటికంటే నా తల్లి నీ తల్లి ఒక్కది. మరి లేక వనగ నువ్వు వ్యవసాయం చేసుకొని బతుకు, నేను గొర్రె మందను కాసుకొని బతా. మరి కాపానికి కురుమానికి వ్యాపారం అంటే ఎవరారా అన్నదమ్ముల పిల్లలు నా తల్లిలారా, మల్లయ్య అన్నగాళ్ళ గుడ్డలు కాపలు ఏనాడు మల్లయ్య గుడ్డలు ఏనాడు కురుమల్లయ్యరు. అగో పద్మాలదేవి గుడ్డలు, పత్తి కంకడ పళ్ళు, రత్నంగి గుడ్డలు, ఉన్ని కంకడ పళ్ళు. రేపు పొద్దుగల్లా ఉప్పు నీరు కల ఉడకమంత ఉంది, ఊరూరు గొప్పల్ల పెరగమంత ఉంది. అన్నలారా నేను గొర్రెమందరు పట్టుకొని నీ చేను పంట వత్తా. మరి అసగ దూసగ అన్నయ్యా నన్ను గిట్లా తిడుతీవా అంటే నీ తల్లి నా తల్లి ఒక్కతి మా అన్నలారా. అన్నలారా కాపురు వీరు మొగిలి వందనాల మొట్టబాలు రెడ్డి, సిక్కుడు వందన సిట్టబాలు రెడ్డి, గోరు వందనాల గోడాలు రెడ్డి, పత్తి వందనాల పాకరాని నారా, గుమ్మడి వందనాల గుడబాలు రెడ్డి, మొగిలి వందనాల మొట్టబాలు రెడ్డి, పత్తి పువ్వులందల పాకరాను కాపులమ్మ. అటువంటి వారి ఏడు రకాల వారి కాపులేనాడు ఉన్నారు. ఈ ప్రకారంగా మారి సేరుపడ్డ చెట్టు దూరం పడి నేను మందరు పట్టుకొని వస్తా. నీ తల్లి నా తల్లి ఒక్కటి తెలిసిన మా మరి నీ భార్య నా భార్య ఏనాడు వారి నీకు భార్య అయితే నాకు వదిన అవుతుంది, నా భార్య నీకు వారి మరదలవుతుంది, మరదలనంగా చెల్లెతో బరబ్బారి. మరి వదినంటేనేమో కన్న తల్లితోని బరబ్బారి. నీ తల్లి నా తల్లి ఒక్కటి నువ్వు నేను అన్నది అమ్మలవన్నయ్యా. నేను గొర్రె మందని పట్టుకొని నీ సేనపండు అత్తే ఆసక తూసక నన్ను గిట్ల తిడుతువా అంటే ఒరే కుర్ర పిల్లందంగా దూరం కొట్టురా అని చెప్పి నువ్వంటే నువ్వన్న మాట నేను నా మీద ఉంచుకోను అన్నయ్యా. చేతుల కట్టె పెట్టి కింద పెట్టి ఏనాడు గొర్రె మీద పెట్టి వెళ్ళను నీ గొర్రె పిల్ల అందంగా అని చెప్పి నీది నీకే మలిపి కొడతా అన్నా. నేను ఉంచుకోను అన్నయ్యా, నువ్వన్న మాట నేను ఉంచుకోనురా. అట్లా కాకపోతే నిండు ఏళ్ళు నీ పండు ఎన్నాయి, నిండు ఏళ్ళు నీ పరిగసేలు నాయి, నా చిన్నవాని గొర్రె మంద వస్తుంది. అగో ఆరెట్ల బండి నీది, నూరెట్ల బండి నాది. ఆరెట్ల బండి అంటే ఆరారు కలడి, ఎలా ఉండగా నూరెట్ల బండి అంటే నూరు గొర్రె మంద నాది. గుట్ట మీద సేరుంటే గుట్ట మీద నా గొర్రె మందను వండ పెడతా. మరి రావడంగా నాకు కడిపి సారిచ్చి బత్తెమెత్తి అంటే మా మంచిది. ఒకవేళ వాడి నువ్వు అనవడంగా బత్తమేయక ఒక నెల చూస్తా, రెండు నెలలు చూస్తా, అగో ఏడాది పద్దు చూస్తా, ఏడాది నాటికి ఆరు నెలల నాటికి అర్ధమరాత్రికి వారి తల్లికి తొలసూరు కొడుకును బట్టి ముందార విడిపించి కా ఎత్తు తగ్గ దాటి ఉసుక తీసుకొచ్చి కుక్కలు నాగళ్ళు కట్టి వెనక కెనక జరుగుంటే ఏడు సార్లు కూడా ఉసుక చల్లుతున్నా అంటే నీ సేన్ల ఓమగాళ్ళు మనమైరా నాయనలారా. ఓమగాళ్ళు మరో పాలన్నయ్యా దాని వారి నేను ఈ ప్రకారంగా చెప్పుతున్నా. నా పాలు మీ పాలు వీరే దీని అన్నయ్యో. మీ ఇంటికాడ ఉండి కొల్లపరి పట్టణంలో మన కాపల్లే ముందుకు నేను గుర్రమొన్న అయిపోతున్నా. నా పాలు మీ పాలు మీరే తినుర్రి, నీ పంచాది నా పంచాది ఎన్నడిదే కాలంటే అందుట్లో కేరి కర్రది పిట్ట ఇగాల ఎన్నాళ్ళకమ్మా. మరి రాగాక మొదటికి రావాలి ఎన్నాళ్ళకమ్మా. బండి కొమ్మల కేరి కుక్క ఈగాలే ఎన్నాళ్ళకమ్మా. ఏ పుట్టిన వాళ్ళంతా ఎంప చెట్లకు నిచ్చలే వేయాలే ఎన్నాళ్ళకమ్మా. అంతవరకు దాకా నీ పంచాయతీ నా పంచాయతీ దగ్గర అట్టనే ఉంటదన్నయ్యా. మరి నువ్వు నేను అన్నదమ్ముల లేకవనగా ఎక్కడ గుర్రాలు ఏడు రాజ్యాలని ఆడిగానే మల్లయ్య వచ్చి అన్నలకు సమిచ్చి చెప్పిండు. సంగన్న మల్లన్న సవదంట తీరుడు కూడిరు సంగ నీరు కుంకుమ గుండాల కాడ ఆడిరు సంగ నీరు వచ్చన్న తీరుల కాడ నా సంగన్న కలిసిపోతాను చెప్పి సంగన్న దాడికొచ్చిండు. కన్నెనాగ చెట్టు కింద కూసుండు మల్లయ్య.